Pure cotton Ajrakh print nighties అయితే చూపిస్తున్నానండి గీతన్ కలెక్షన్స్ నుంచి, కంప్లీట్ గా రీసెలింగ్ కాన్సెప్ట్ లో. సో ప్యూర్ కాటన్ కస్టమైజ్ చేయించారు, కళ్యాణి నెక్ అయితే వచ్చేసిందండి. సో ఇలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, అజ్రక్ ప్రింట్స్ ఉన్నాయి, నార్మల్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. సో విడ్త్ కానివ్వండి, సైజు, కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. సో మనకి ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ అండి one hundred and seventy rupees కి అయితే ఇస్తున్నారండి. రిటైల్ గా కావాలన్నా చక్కగా గ్రాబ్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే సో రిటైల్ ప్రైస్ కూడా చెప్తారు. సో మీరు ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు బల్క్ ఆర్డర్స్ కావాలంటే fifty, hundred pieces, two hundred, so ఎన్ని కావాలన్నా చక్కగా తీసుకోవచ్చండి. సో ప్రింట్స్ కూడా పోయేదేం కాదండి, మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ నైటీస్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఎన్ని ప్రింట్స్ అయితే ఉన్నాయో. సో వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను, రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సో ఇలా మనకి ప్యూర్ కాటన్ లో ప్రింటెడ్ నైటీస్ ఉన్నాయి, అలాగే అజ్రక్ ప్రింట్ నైటీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. Pure cotton nighty one seventy rupees అండి. సో విజిట్ అవ్వండి గీతన్ కలెక్షన్స్ కి, మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. బాయ్ అండి.